Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
చెప్పింది అస్సలు చేయరు, చెప్పని వాటి గురించి అస్సలు పట్టించుకోరు. ఇది వర్తమాన రాజకీయ నాయకుల తీరు. దీనిని మారుద్దామనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వంటి వారు చెప్తే ఎందుకు చేయరు, చేయలేనప్పుడు చెప్పడం దేనికి అంటూ ప్రశ్నిస్తున్నారు. అయితే ఒక్క పవన్ కళ్యాణే కాదు, పది మంది పవన్ కళ్యాణ్లు వచ్చినా రాజకీయ నాయకుల తీరు మారదు, రాజకీయాలు మారవు అన్నదానికి నిదర్శనంగా మాజీ కేంద్ర మంత్రి Jaipal Reddy చేసిన వ్యాఖ్యలు నిలుస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆగడాలను అణగద్రొక్కేందుకు వెలిసిన తెలుగుదేశం పార్టీ ఇన్నేళ్లలో ఏనాడు కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్న సందర్భాలు లేవు. ఆ ప్రతిపాదనలకు ఆస్కారం లేకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు సాగాయి. అయితే రాష్ట్ర విభజన తర్వాత కేసీఆర్ నాయకత్వంలోని టీఆర్ఎస్ విజయపు జెండా ఎగరవేయడంతో కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ ఆశలు గల్లంతయ్యాయి. అయితే టీడీపీ పరిస్థితి ముందుగా ఊహించిన విషయమే కాగా అసలు షాక్ కాంగ్రెస్ పార్టీకే తగిలింది. తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పట్టం కడతారని భావిస్తే, అలాగే రెండో స్థానంలో ఉన్న టీఆర్ఎస్ను కూడా కాంగ్రెస్లో విలీనం చేయడం ద్వారా సోలో పర్ఫార్మెన్స్ ఇద్దామని భావించిన కాంగ్రెస్కు ప్రజలు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడంతో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీతో పొత్తుకు సిద్ధమే అని బహిరంగంగా ప్రకటించాల్సిన పరిస్థితి తలెత్తింది. వాస్తవ పరిస్థితులకు వస్తే తెలంగాణలో టీడీపీ కంటే కాంగ్రెస్ ఖాతాలోనే ఎక్కువ మంది శాసనసభ్యులు ఉన్నారు. కానీ రాను రాను కాంగ్రెస్ మరింతగా బలహీనపడుతూ దేశవ్యాప్తంగా కొనసాగుతున్న ట్రెండ్ను తెలంగాణలో కూడా ఫాలో అవుతోంది. దీంతో ఒంటరిగా కంటే తెలంగాణలో క్షేత్రస్థాయిలో మంచి బలం ఉన్న తెలుగుదేశం పార్టీతో జతకడితే బాగుంటుందన్న ప్రతిపాదనలను మాజీ కేంద్ర మంత్రి Jaipal Reddy తెరపైకి తీసుకువచ్చారు. అయితే అంతిమ నిర్ణయం తెలుగుదేశం పార్టీకి వదిలిపెట్టారనుకోండి, గతంలో ఉన్న శత్రుత్వ భావన ఇప్పుడు తమ రెండు పార్టీల మధ్య లేవు గనక పొత్తు పెట్టుకోవచ్చన్న జైపాల్ వ్యాఖ్యలు వాస్తవ రూపం దాల్చే అవకాశాలు కనపడడం లేదు. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీతో పొత్తు అంటే తెలంగాణలో టీడీపీకి ఎంత లాభమా నష్టమా అన్న అంశం పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అడ్రస్లు గల్లంతయ్యే అవకాశం ఉంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నా లేకున్నా తెలుగుదేశం పార్టీకి చేకూరే ప్రయోజనం శూన్యం. ఒక రకంగా చెప్పాలి అంటే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడం వలన ఇంకా నష్టపోయే ప్రమాదమే తప్ప పార్టీ పరంగా లాభపడే అవకాశం లేదు. అయినా కాంగ్రెస్ విరోధిగా వ్యవస్థాపన జరిగిన తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడం అంటే ఆత్మహత్య చేసుకోవడమే అని చెప్పాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.